Hello everyone, welcome back to our channel. ఈరోజు గురు చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం ఇరవై రెండు గురించి తెలుసుకుందాము. ఇది శుక్రవారం వరకు పారాయణం అనేటువంటి సమాప్తమైంది. ఇది శనివారం రోజు చేసేటువంటి పారాయణం. శనివారం పారాయణం ప్రారంభం అన్నట్టు. సప్తాహ పారాయణం చేసేవాళ్ళు ఇక్కడ నుంచి చేయాలి అండి. నెక్స్ట్ మన రోజు ఒక అధ్యాయం చదువుకున్నా సరిపోతుంది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే ఈ అధ్యాయం మనకు దేని గురించి తెలియజేస్తుంది అంటే, దత్తాత్రేయ స్వామి ఒక గొడ్డు బర్రెను పాడి గేదెగా మార్చినటువంటి సందర్భం అన్నట్టు. ఆయన యొక్క కృప ఉన్నట్లయితే పాలు ఇవ్వని ఆ గొడ్డు బర్రె అనేటువంటిది పాలు ఇచ్చే విధంగా మారింది కదండి. సో అలానే ఆయన యొక్క కృప మన మీద ఉన్నట్లయితే మనకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఆ పరిస్థితులు అనేటువంటి స్వామి యొక్క కరుణ వల్ల తొలగిపోయి మంచి అభివృద్ధిలోనికి రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మనం చదివి చూద్దాం. ప్రస్తావన ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అధ్యాయాలు ఈ క్రింది విషయాలను విశదపరుస్తాయి. త్రిమూర్తాత్మకుడైనటువంటి సద్గురువు సర్వసమర్థుడు. ఆయన వాక్కు పరమేశ్వర శాసనమే. అర్థమైందండి? ఆయన యొక్క వాక్కు అనేటువంటిది శ్రీ పరమేశ్వరుని యొక్క శాసనం లాంటిది. శ్రీ అక్కల్కోట స్వామిలాగా శ్రీగురుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెను పాడిగేదగా మార్చాడు. ఇక్కడ వచ్చిందండి, ఒక శ్రీగురుడు తన యొక్క మాట మాత్రం చేతనే ఒక గొడ్డు బర్రెను పాడిగేదగా మార్చినటువంటి సందర్భం. ఇష్టదేవతోపాసన సద్గురువును ఆశ్రయించడంతో కానీ సఫలం కాదని, సద్గురువు సకల సే దేవ స్వరూపమని, విశ్వ విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం తెలుపుతున్నది. ఇక్కడ చూడండి, మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టదైవం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇష్టదేవత ఉపాసన అనేటువంటిది ఎలా ఉండాలి అని అంటే అది సద్గురువును ఆశ్రయించడంతో మాత్రమే సఫలమవుతుంది అని చెప్తున్నాడు. గురువును ఆశ్రయించినది మన ఇష్టదేవతను పూజించడం వలన ఫలితం అనేటువంటిది ఏమీ ఉండదు అని చెప్తున్నాడు. సద్గురువు అంటే సకల దేవ స్వరూపం అని ఇక్కడ చెప్తున్నారు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలో కూడా సేమ్ ఇలానే ఉంది అని చెప్తున్నారు. అయితే అంతేకాక ఇంకా ఈ క్రింది అంశాలు కూడా మనకు మనము గమనించవలసి ఉంటుంది.
ఫస్ట్ వన్, అతని వంటి సన్యాసులకు పండితులకు కూడా ధర్మ సూక్ష్మము తెలుపవలసిన వాడు శ్రీ గురువు వంటి సద్గురుడే. రెండు, కుమసి గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతి సంఘంగా దర్శనమిస్తారు. సద్గురువు భక్తులైన సంసారులు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే. అబ్బా, ఎంత చక్కగా చెప్తున్నారండి ఇక్కడ. సద్గురువు సద్గురువును ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు జీవితంలో వాళ్ళ యొక్క జీవితానికి ధన్యత పొందిన దాంతో సమానం అవుతుందండి. అయితే సద్గురువును ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడువని సంసారులుగానే ఉండిపోతారు. సో సద్గురువును ఆశ్రయించినటువంటి పూజ అయిన జీవితమైన సఫలం కాదు అని దీని ద్వారా మనం తెలుసుకుంటున్నామండి. నెక్స్ట్ కథారంభము. నామధారకుడు సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానోదయమైంది. నామధారకుడు సిద్ధమునితో ఇలా అంటున్నాడు, స్వామి, మీ వలన నాకు అజ్ఞానం అనేటువంటిది తొలగిపోయి, ఆ అంధకారం అనేటువంటిది తొలగిపోయి జ్ఞానం అనేటువంటిది ఏర్పడింది, జ్ఞానోదయమైంది స్వామి. అందువలన మీరే నా గురుదేవులు. ఎవరి వలన మనకైతే అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం అయితే ప్రసాదిస్తుందో వాళ్ళే మన యొక్క గురువులు అని ఇక్కడ దీని యొక్క అర్థము అండి. అర్థమైందా? మీ యొక్క అజ్ఞానాన్ని ఎవరైతే తొలగిస్తారో వాళ్ళే మీ గురువులు. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నా గురువు ఎవరు అని చాలామంది ఆందోళన పడుతూ ఉంటారు. అసలు ఐడెంటిఫై చేసుకోవడానికి కూడా సహకరి అది మెదడుకు అసలు అందదు అన్నట్టు. ఆ విషయం అనేటువంటిది అంత త్వరగా మనం జీర్ణం చేసుకోలేము. ఇక్కడ ఈ ఒక్క పాయింట్ కనుక మనం గుర్తుపెట్టుకున్నట్లయితే అజ్ఞాన అంధకారాన్ని ఎవరైతే తొలగిస్తారో వాళ్ళే గురువులు. కామధేను వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు. శ్రీ గురు కథ మన మనసును హరిస్తున్నది. అంటే ఆయన యొక్క మనసును నీ ఇప్పుడు వినే ఇప్పుడు మీరైనా చదివే నాకైనా ఇప్పుడు వినేటువంటి నామధారకునికైనా కూడా ఆ నా మనసు హరిస్తున్నది. అటుపైన ఏమి జరుగుతుందో సెలవీయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి. నాయన, నీకు గురుకృప లభించింది. నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అని ఆ సిద్ధముని నామధారకునితోటి చెప్తున్నాడు. తర్వాత శ్రీగురుడు ఈ గాంధర్వపురం చేరి భీమా అమరజ సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది. ఇక్కడ ఆ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిశగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రము అని చెప్తున్నాడు భీమా అమరజ నది అనేటువంటిది. నెక్స్ట్ ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. ఆల్రెడీ శ్రీగురు చెప్పాడు కదా మనకప్పుడు. ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు. ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగున పడిన ఈ క్షేత్ర మహత్యము లోకానికి తెలపడానికి ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటమవనిక అంటే ప్రకటన అవనీక గుప్తంగా ప్రకటన కానివ్వకుండా చేశారంట, గుప్తంగా ఉంచారు. సాధు జీవితం గడిపేవారు. ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలోనున్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. చూడండి, వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉండేదంట. వారంతా వేద విదుతులు అని చెప్తున్నారు ఇక్కడ స్వామి. అయితే ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడంట. చాలా గుణవంతుడైనటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య ప్రతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. గ్రామంలోని రైతులు దానిని మట్టి, ఇసుక మొదలైనవి మోయడానికి అద్దెకు తీసుకెళ్తుండేవారు. అతడు యాయావారం అంటే భిక్షాటన అన్నట్టు, భిక్షాటనతోనూ గేదెపై వచ్చు బడుగులతోనూ జీవనం సాగిస్తుండేవారు. అంటే అలా ఆయన ఆ గేదె పైన వచ్చేటువంటి డబ్బులతోనూ వాళ్ళ జీవనం కొనసాగిస్తుండేవారు. నెక్స్ట్ శ్రీ నరసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు. అప్పుడు ఆయన నరసింహ సరస్వతి స్వామి యొక్క అవతారంలో ఉన్నారు. అప్పుడు ఆయన భిక్షకు వెళ్ళేవారు. అది చూసి కొందరు గ్రామంలో శ్రోతీయులు, శ్రీమంతులు ఆయన బ్రాహ్మణులు, ఇంతమంది మేము ఉండగా ఈ సన్యాసి మన ఇండ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా, అక్కడ ఆయనకేమి దొరుకుతుంది అని విమర్శిస్తుండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుని వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు. భగవంతునికి సత్వగుణము మందే ప్రీతిగా ధన మదంలో చిక్కిన వారితో ఆయనకేమి పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే. అంతే కదా, భగవంతుని ముందు మనం ఎంత అండి. ఒక వైశాఖ మాసంలో, వైశాఖ మాసం అండి, మధ్యాహ్నపు మధ్యాహ్నం అప్పుడు ఎంత ఎండలు కొడుతున్నాయంటే ఎండ నిప్పులు చెరుగుతున్నటువంటి సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళారు. ఆ పేద బ్రాహ్మణుని ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆనాడు గ్రామంలో ఎవరు ఆ గేదెను బడుగకు తీసుకుపోలేదు, అంటే ఆ అద్దెకు తీసుకుపోలేదు అన్నట్టు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసము గ్రామానికి వెళ్ళాడు. శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామి, యజమాని యయావారానికైనా గ్రామంలోకి వెళ్ళారు, వారొచ్చే సమయమైంది, కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది. శ్రీగురుడు పీటపై కూర్చొని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు తల్లి, మాకు భిక్ష ఇవ్వనవసరం లేదు, మీ ముంగిట ఉన్న బర్రె పాలు కొంచెము ఇచ్చినా చాలు అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, ఇది గొడ్డు బర్రె, ఒక్కసారైనా కట్టను లేదు ఈనను లేదు, ఇప్పుడెంతో ముసలిది, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి, దీనిని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాము అన్నది. శ్రీగురుడు అదేమీ పట్టించుకోక, ఎందుకు ఇలాంటి వట్టి మాటలు, నువ్వు ఒకసారి పాలు పితుకు చూస్తాము అన్నారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకడం ప్రారంభించింది అన్నట్టు. అసలు గొడ్డు బర్రె పాలు ఎలా ఇస్తుంది, కానీ ఆయన నమ్మట్లేదు కదా, నేను అబద్ధం చెప్తున్నానేమో అని అనుకుని ఆయన ఆయనకు నిరూపించడం కోసమని ఆమె ఒక పాత్ర తీసుకొచ్చి పాలు అప్పుడు పితుకుతుంది అన్నట్టు. అప్పుడు ఆశ్చర్యం, అసలు ఇక్కడ ఆశ్చర్యం జరిగింది. ఆ గొడ్డు బర్రె రెండు పాత్రల నిండుగా పాలు ఇచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఈ ఈ వచ్చినటువంటి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నది. వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది. చూడండి, స్వామి గొడ్డు బర్రెను కూడా అది పాలిచ్చేలాగా చేశాడు. శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి, అమ్మా, మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు. చూడండి, స్వామికి పాలు మనము సమర్పించితే గురువారం రోజున పాలు సమర్పించండి, కాచినటువంటి పాలు. సో అఖండ ఐశ్వర్యంతో సుఖంగా జీవిస్తారు అని ఇక్కడ అర్థము అండి. నెక్స్ట్ తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకొని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించారు. తర్వాత స్వా వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది.
అన్నారు సిద్ధయోగి. స్వామి ఇచ్చిన మాట ఎందుకు తీరదండి? శ్రీగురుడు శ్రీగురుని యొక్క దర్శన భాగ్యము, శ్రీగురుని పూజించే అటువంటి అదృష్టం కలగడమే మనం చేసుకున్నటువంటి పుణ్యం అండి. ఏదో జన్మలో కొంచెం పుణ్యం చేసుకుంటే తప్ప ఈ జన్మలో మళ్ళీ మనము శ్రీగురుని పూజించేటువంటి అదృష్టం మనకు కలగదండి. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు ఈ చరిత్ర పారాయణం చేసేటప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణం అనేటువంటిది చేయండి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. మరొక మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Thank you for watching.